ఈరోజు మేము చేయబోతున్నాం చికెన్ కర్రీ. ఈరోజు లాస్ట్ వరకు చూడండి ఈ వీడియో. గైస్, ఇప్పుడు ఆయిల్ ఏమో త్రీ స్పూన్స్ చూడండి, త్రీ స్పూన్స్ ఆయిల్. నేను రెండు ఉల్లిగడ్డలు తీసుకున్నా, ఆనియన్లో వేసాను కట్ చేసుకొని. చూడండి ఎలా కట్ చేసుకోవాలి, వేసుకోవాలి నూనెలో. తర్వాత మిక్స్ చేసుకోవాలి మంచిగా, ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఐదు మిర్చీలు కట్ చేసుకొని వేసుకున్నా, మిక్స్ మిక్స్ చేసుకున్నాం. సాజీరా చూడండి, దాల్చిన చెక్కర కొద్దిగా, రెండు లవంగాలు వేసుకోవాలి, మిర్చీలు రెండు వేసుకోవాలి, దంచి వేసుకోవాలి. వన్ స్పూన్ చూడండి, వన్ స్పూన్ వేసుకోవాలి, వన్ స్పూన్ అల్లం వెల్లిగడ్డ. తర్వాత మిక్స్ చేసుకోవాలి. అయితే మిక్స్ అయిపోయింది, చాలా బాగా మిక్స్ అయిపోయింది, కలర్ కూడా చేంజ్ అయింది చూడండి. పసుపు వేసుకోవాలి, వన్ స్పూన్ వన్ స్పూన్ పసుపు. ఇలా హాఫ్ కేజీ చికెన్ వేసుకోవాలి చూడండి, హాఫ్ కేజీ చికెన్ వేసుకోవాలి, హాఫ్ కేజీ చికెన్ వేసుకోండి. ఆ తర్వాత మిక్స్ చేసుకోవాలి మంచిగా, అంటే మంచిగా టేస్ట్గా మంచిగా మంచి స్మెల్ వస్తుంది, తిన తినాలనిపిస్తుంది, నోరు నెమనెమ అవుతుంది. ఫైవ్ మినిట్స్ ఇలానే ఉడకబెట్టాలి. దీన్ని ఓపెన్ చేసుకుందాం. ఇప్పుడు త్రీ స్పూన్స్ మిర్చి వేసుకోవాలి, త్రీ స్పూన్స్ మిర్చి. ఇప్పుడు దీన్ని కలుపుకోవాలి. ఆ తర్వాత చూడండి, త్రీ స్పూన్స్ మిర్చి. ఆ తర్వాత దీన్ని కలుపుకోవాలి. రెండు స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి, రెండు స్పూన్ల సాల్ట్ వేసుకొని ఆ తర్వాత మిక్స్ చేసుకోవాలి.
మిక్స్ చేసుకున్నాక మళ్ళీ ఫైవ్ మినిట్స్ ఉడకబెట్టాలి. ఫైవ్ మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు చూద్దాం ఓపెన్ చేసి. మంచి కలర్లో వచ్చింది, మంచి స్మెల్ కూడా వస్తుంది. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి తీసినాక. చూడండి, ఇందులో రెండు టమాటాలు వేయాలి. ఇప్పుడైతే నేనైతే కట్ చేసుకున్నా. ఇప్పుడు ఇది తీసుకొని అందులో వేయాలి. చూడండి, ఇలా వేసేసుకోవాలి. ఆ తర్వాత మిక్స్ చేసుకోవాలి మంచిగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా మిక్స్ చేసుకోవాలి. కలర్ కూడా మంచిగా వచ్చింది. గ్లాస్ వాటర్ వేసుకోవాలి.
ఇంకా దీన్ని కలపాలి.
ఇప్పుడు దీన్ని కలపాలి. ఇప్పుడు దీన్ని దీన్ని చికెన్ మసాలా ఇందులో వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకోవాలి. ఆ తర్వాత మొత్తం వేసుకున్నాక దీన్ని కలపాలి. ఇప్పుడు దీన్ని కలపాలి. చూడండి, ఇలా మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. దాంతో మంచిగా టేస్ట్ మళ్ళీ మంచిగా. ఇప్పుడు దీన్ని టెన్ మినిట్స్ ఉడకబెట్టుకోవాలి. మూత పెట్టేసి ఉడకబెట్టుకోవాలి టెన్ మినిట్స్. మినిట్స్ అయిపోయినాయి, చూసుకుందాం ఎలా అయిందో. ఊ వాసన మంచిగా వస్తుంది గైస్, స్మెల్ మంచిగా వస్తుంది. ఇప్పుడైతే నేనైతే తినాలనిపిస్తుంది. ఒకసారి టేస్ట్ చేసి చూసుకుందాం మంచిగా ఉందో. పీస్ అయితే చాలా ఉడికింది, మంచిగా ఉంది టేస్ట్ అయితే చేసి. ఇప్పుడు మంచిగా కలుపుకుందాం. మీరు కూడా చూసి నేర్చుకోండి, సరేనా?